శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఆదికాండము మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడి లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఏ రూపము లేకుండా ఒక శిల్పకారుడు ఒక బొమ్మను చెక్కలేడు. పరమశిల్పకారుడైన దేవుడు భూమి ఆకాశములను నిరాకారంగా చేశాడా? లేనే లేదు. దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతుంది. యెషయా ప్రవచన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం గమనిస్తే, నిరాకారముగా ఉండునట్లు ఆయన దానిని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను అని స్పష్టంగా లేఖనంలో దేవుడు రాయించాడు. నివాసయోగ్యముగా దేవుడు సృష్టించిన సృష్టి నిరాకారంగా ఎలా మారిపోయింది? దానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలున్నాయి. కారణాలు ఏవైనా కానీ దేవుడు చేసిన సృష్టి అంతా పాడైపోయింది. పాడైపోయిన సృష్టిని చూసి దేవుని ఆత్మ అల్లాడుచు ఉన్నాడు. అల్లాడుట అనే మాటను మనం గమనిస్తే వేదనకు బాధకు సూచనగా కనిపిస్తుంది. దేవుడు చేసిన సృష్టి పాడైపోయినప్పుడు దేవునికి సంతోషం లేదు, ఆయన బాధపడుతూ ఉన్నాడు. భూమి మీద నరులను చేసినప్పుడు నరులు చెడిపోయారు. దేవుడు దానిని చూసి కూడా సంతాపపడ్డాడని రాయబడింది లేఖనంలో. ప్రియమిత్రులారా, దేవుడు నిన్ను యథార్థవంతునిగా సృష్టించాడు. కానీ వివిధ తంత్రాలు కల్పించుకుని దేవుని దృష్టిలో అవిధేయులమైన కారణం చేత దేవుని ఆత్మ అల్లాడుతూ ఉన్నాడు. నీ పరిస్థితిని చూసి దేవునికి సంతోషం లేదు. యథార్థతను పోగొట్టుకుని పరిశుద్ధతను విడనాడి దుర్గంధపూరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే దేవునికి సంతోషం ఎలా ఉంటుంది? దేవునికి సంతోషం లేని స్థితిలో జీవిస్తూ దేవుణ్ణి ఎలా ఆరాధించగలుగుతాం? ప్రియమిత్రులారా, ఈ దినాన్న మన బ్రతుకు మార్చుకుందాం. మారు మనసు పొందడానికి దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు గనుక దేవుని సన్నిధిలో నీ పాపాలన్నీ ఒప్పుకుని పశ్చాత్తాపపడి దేవునితో సమాధానపడండి. దేవుని ఆత్మ అల్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆనందించున్నట్లుగా నిరాకారంగా ఉన్న నీ జీవితము ఆకారంగా మారునట్లు దేవుడు తన శక్తిని నీ మీద కుమ్మరించునుగాక. దేవునికి సంతోషం కలిగించే నూతన సృష్టిగా మనం మార్చబడుదుముగాక. అట్టి భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.